Hello friends, welcome back to our channel. ఇంట్లో కూర్చుని నెలకు ముప్పై వేలు సంపాదించుకునే ఒక జాబ్ గురించి ఈరోజు మీకు తెలియజేస్తాం. చాలామంది ఆడవాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేయలేరు కాబట్టి ఇంట్లో కూర్చుని చేసే జాబ్స్ గురించి వెతుకుతూ ఉంటారు. ఈ job Colgate paste packing job. ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా ఈ జాబ్ అయితే చేయొచ్చు. ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే పూర్తి మెటీరియల్ని పంపిస్తారు. మీకు ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్ని కూడా ఇస్తారు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టేయాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో శాలరీ రోజుకు ఎనిమిది వందల రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. రోజు శాలరీ సాయంత్రానికి మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది. ఈ ప్యాకింగ్ చేయడానికి కావాల్సిన మెషిన్ కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు. ఒక్కొక్క డబ్బాలో పన్నెండు పేస్ట్ ప్యాకెట్స్ని నీట్గా సర్దాలి. ఈ జాబ్ చేయడానికి మీరు గ్రాడ్యుయేషన్ చేయాల్సిన అవసరం లేదు. టెన్త్ కానీ ఇంటర్ కానీ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఈ జాబ్లో ముందే అడ్వాన్స్ అమౌంట్ ఇస్తారు. ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ డబ్బాలు మనం ప్యాక్ చేసి పంపిస్తే ఎక్స్ట్రా మనీ కూడా ఇస్తారు. మెటీరియల్ కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు. ఆ మెటీరియల్ కూడా మీ ఇంటి వద్దకే తీసుకొచ్చిస్తారు. రోజు పొద్దున తొమ్మిది గంటలకు మెటీరియల్ మీ ఇంటికి తెచ్చిస్తారు. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు వారే వచ్చి మీరు ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకువెళ్తారు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఆధార్, రెండు passport size photos, bank account, passbook xerox ఇలా అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి ఈ జాబ్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్ కోసం ఇండియాలో ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్నాక కంపెనీ వారు మీకు కాల్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.